హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు ఏఎస్ రావు నగర్లో ఉన్నటువంటి ఎస్ఆర్కే సిల్క్స్లో అయితే ఉన్నాను. అండ్ ఈ స్టోర్లో అన్ని రకాల శారీస్ ఉంటాయండి. లైక్ ఫ్యాన్సీ కావచ్చు, వర్క్ కావచ్చు, బనారసీ వెరైటీస్ కావచ్చు, బడ్జెట్లో వచ్చేటువంటి పట్టు చీరలు కావచ్చు, అన్నీ అన్నమాట ఒకే చోట తీసేసుకోవచ్చు. ఇంతకు ముందు కూడా ఇక్కడ నుంచి వీడియో అయితే షేర్ చేశాను. ఇప్పుడు sravanamasam స్పెషల్ వీడియో అన్నమాట. అన్నీ కూడా మంచి మంచి పట్టు చీరలు అయితే ఉన్నాయి అండ్ ఆఫర్స్ కూడా ఉన్నాయంట. ఒకసారి ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి. హాయ్ అండి.
హాయ్ హాయ్ అండి.
యా,
ఇప్పుడు మీకు చూపించేటి అన్ని పట్టు శారీస్ మేడం. ఎందుకంటే ఇప్పుడు వచ్చే శ్రావణ మాసం పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనకి అన్ని పట్టు శారీస్ చూపిస్తాం.
అవును.
ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయి, ప్యూర్ డోలా, బనారసి ఇక్కడ అన్ని ఉంటాయి మా దగ్గర.
ఓకే,
సో ఇప్పుడు మీకు S R K silks A S Nagar madam.
అదే అదే. సో ఈజీ అడ్రస్ అండి. ఆన్లైన్ కూడా ఉంటుంది మనకి,
ఆన్లైన్ ఆన్లైన్ కూడా ఉంటుంది madam. All over India free shipping madam.
free shipping and offers అన్నారు కదా, ఎలాంటి discounts?
Ten to twenty percent discount madam. బయట వాటితో అయితే కంపారిజన్ అయితే చేయొద్దు.
Okay okay ten to twenty percent offers ఉన్నాయి.
Twenty percent offers.
Okay, so ఇంకా పట్టు చీరలు అయితే మన కోసం తీసి పెట్టారు. ఒక్కొక్కటి చూస్తూ కాస్ట్ ఎంత, ఆఫర్స్ ఏంటి అనేది తెలుసుకుందాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం.
ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ సిల్క్ మేడం, పట్టు పట్టు దాంట్లో ఇది మనకి పైన స్మాల్ బార్డర్ వస్తుంది మేడం.
అదే
దీంట్లో స్మాల్ బూటీస్ వచ్చి మనకి దీంట్లో కలర్ కలర్ కూడా వస్తుంది మేడం.
చిన్నగా మీనా బూట చిన్న చిన్నగా ఇచ్చారు,
దీంట్లో మీనా బూటీస్ బార్డర్ కూడా నీట్ గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది మేడం. మనకి చిన్న బార్డర్స్ అనుకున్న వాళ్ళకైతే ఇది అయితే మనకి బాగుంటుంది.
బాగుంటుంది.
శారీ మొత్తం లైట్ వెయిట్ అయితే ఉంటుంది మేడం. ఇది సాఫ్ట్, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్.
సాఫ్ట్ ఉందండి క్లాత్. ఇది కాంట్రాస్ట్ లో పళ్ళు ఇచ్చారు, ఇంకా బ్లౌజ్ కూడా చూసారా, మధ్యలోది ఇక్కడ తీసుకున్నారు.
పళ్ళు అండ్ బ్లౌజ్ స్మాల్ బూటీస్, మన ఫ్లవర్స్ ఇచ్చిన బూటీస్ మనకి ఇక్కడ మధ్యలో ఇచ్చేసారు.
బాగుంది, కలర్ బాగుంది. ఇంకా ఉన్నాయండి ఇందులో కలర్స్?
దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. దీంట్లో రెడ్ రెడ్ ఇప్పుడు శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి అయితే బాగుంటుంది మేడం.
సాఫ్ట్ ఉందండి, లైట్ వెయిట్.
ఇది అమ్మవారికి.
అమ్మవారికి ఎట్లా పెట్టుకోవాలన్నా బాగుంటుంది. ఇంకొక కలర్ అండి, dark maroon, coffee shade అట్లా, pink.
Coffee maroon, pink, Anand blue.
Cost ఎట్లా ఉంటుందండి ఇది?
ఇది వచ్చేసి మనకి సెవెంటీన్ హండ్రెడ్ మేడం. మీకు బడ్జెట్ లో అయితే ఉంటుంది మేడం ఇది.
సెవెంటీన్ హండ్రెడ్. అంటే ఇప్పుడు డిస్కౌంట్స్ అనేవి దీనిపైన ఉన్నాయా ఎట్లాగా?
దీని దీనిపైన ఉన్నాయి మేడం.
ఇప్పుడు ఎంత మనకి డిస్కౌంట్ తర్వాత చెప్పారా మీరు ప్రైస్?
లేదు మేడం, ప్రింట్ రేట్ ఇది మేడం.
ఓకే,
తర్వాత డిస్కౌంట్ రేట్ వేరే ఉంటుంది మేడం. మళ్ళీ మనకి ఇది వచ్చేసి దీని మీద ten to twenty percent madam వీటి మీద
అంటే ఎంత డిస్కౌంట్ ఉంటుంది దీనిపైన? ఓకే, సో ఇంకా ప్రైస్ తగ్గుతుంది,
తగ్గుతుంది. ఇప్పుడు సెవెంటీన్ హండ్రెడ్ ఉన్న ప్రైస్ ఇంకా డిస్కౌంట్ పోని ఇంకా తగ్గుతుంది మేడం.
ఇంకా డిస్కౌంట్ తర్వాత తగ్గుతుంది.
ఇంకా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కదా, ఇంకా డిస్కౌంట్ పోని ఇంకా రేట్స్ తగ్గుతుంది మనకి.
నెక్స్ట్ వన్ అండి.
ఇది డార్క్ మెరూన్ వచ్చింది వస్తుంది మేడం. దీనికి అది గోల్డ్ జరీ వస్తుంది, పైన స్మాల్ బార్డర్ అయితే వస్తుంది దానికి కాంట్రాస్ట్. ఇంకా ఇప్పుడు ఇంతకు ముందు చూపించిన దానికంటే బార్డర్ ఇంకా చిన్నగా ఉంటుంది, మిడిల్లో డిఫరెంట్ ప్యాటర్న్,
ఇంకా చిన్న బార్డర్ ప్లస్ మిడిల్లో వచ్చినటువంటి డిజైన్ కూడా డిఫరెంట్ ఉంది, రెగ్యులర్ గా చూసినట్టు లేదు. దీనికి కూడా కాంట్రాస్ట్ లో green colour pattern matching ఇచ్చారు.
contrast green
పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్. దీని మీదకి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ గ్రీన్ కాకుండా మనం వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వేసుకుంటే చాలా గ్రాండ్ ఉంటుంది మేడం దీనికి.
అట్లయినా వేసేసుకోవచ్చు.
దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఇవి
దీంట్లో
Budget Range వచ్చేస్తాయండి. అంటే లైట్ వెయిట్ ప్యూర్ పట్టుకి సెమీలో అని చెప్పొచ్చు. సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ తో బాగుంటాయి,
చాలా లైట్ వెయిట్, మనకి పట్టుకొని చూస్తుంటే మనకి ఏర్పడిపోతుంది మేడం ఇది.
తెలుస్తుంది. కలర్స్ ఇందులో
దీంట్లో ఉన్న కలర్స్ మేడం ఇవి. ఇది ఇంకో మోడల్ అనమాట, డిఫరెంట్గా వస్తుంది. ఇట్లా బూటీస్ వచ్చి మనకి ఇలా వస్తుంది మేడం ఇది.
బూటాస్
సేమ్ దీంట్లో ఇది ప్యాటర్న్ ఆనంద్ బ్లూ బ్లూ. ఇది ఇంకొకటి డిఫరెంట్ డిఫరెంట్ ప్లస్ ఇది మనకి గోల్డ్ లో వచ్చింది, ఇది సిల్వర్ లో వస్తుంది మేడం.
డిజైన్ వేరు. అవునవును, ప్యాటర్న్ మారింది.
ఇది ప్యాటర్న్ మారుతుంది దీంట్లో.
ఎంతండి ఇవి కాస్ట్ ఎంత ఇప్పుడు?
ఇవి సెవెంటీన్ హండ్రెడ్ మేడం దీనికి. దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది మేడం ఇది.
ఆహా, ఓకే ఓకే. ఇవి కూడా సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ చేసిస్తారు మనం తీసుకునేప్పుడు.
దీనికి ఆనంద్ బ్లూకి మెరూన్ వచ్చింది మేడం దీనికి.
ఇట్లా ఓపెన్ చేసినప్పుడు ఇంకా బాగుంది.
Plain blouse
blouse seventeen hundred అది కూడా
seventeen హండ్రెడ్కి ten percent discount madam, plus free shipping.
discount ఉంటుంది, plus free ship. Next pattern అండి. ఇదేంటంటే సెల్ఫ్లో.
Next self, total self madam ఇది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయితే నడుస్తుంది సెల్ఫ్ లో.
అవును,
లోటస్ ఫ్లవర్స్ వచ్చి డిఫరెంట్ మోడల్ అయితే ఉన్నది మేడం ఇది. మన బార్డర్స్ కూడా నార్మల్ బార్డర్సే ఉన్నాయి ఇవి మనకి.
అంటే సిల్వర్ జరీ తీసుకున్నారు, కాకపోతే ఇక్కడ మిడిల్ ఏంటంటే మళ్ళీ మీనా వీవింగ్ తో హైలైట్ చేశారండి. అది సెల్ఫ్ అంటే మనం మొత్తం సిల్వర్ జరీ అట్లా కాకుండా మనకి ఆ పర్పుల్ బ్లూ కలర్ తోనే మీనా వీవింగ్ తో ఇచ్చారు. ఇది పళ్ళు, ఇంక ఇది బ్లౌజ్.
ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చేసారు మేడం దీనికి.
డిఫరెంట్ అండి ఇది. అంటే సెల్ఫ్ బార్డర్ లో ప్యాటర్న్స్ చాలా ఉంటాయి కదా, ఇది ప్రీమియం.
ఎక్కువ మట్టికి ప్లేన్ ప్లేన్ వస్తుంటాయి కదా మేడం, అట్లా కాకుండా మనకి ఇలా వచ్చాయి, హైలైట్ చేసేసారు.
అవునవును, ఇందులోనే హైలైట్ చేశారు కనపడే విధంగా.
దీంట్లో ఇంకో మోడల్ మేడం ఇది, డిఫరెంట్ మోడల్గా యాష్ కలర్, గ్రీన్ గ్రీన్ కూడా డిఫరెంట్గా వచ్చింది మేడం ప్యాటర్న్ అనేది.
మోడల్ చూడండి ఎంత బాగుందో. అవుట్ లైన్ అనేది మళ్ళీ ఆ గ్రీన్ తోనే తీసుకున్నారు.
మళ్ళీ ఇది
ఓకే, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ తో ఉందండి. గ్రే కలర్, ఆ ఫ్లవర్స్ అన్ని డార్క్ గ్రే తో హైలైట్ చేశారు చూడండి.
ఇది లావెండర్ మేడం మళ్ళీ ఇది మొత్తం సిల్వర్ లో వచ్చేసింది మనకి టిష్యూ లాగా.
అవునవును, టిష్యూ ఉంది మళ్ళీ అందులో. ఎంతండి కాస్ట్ ఎంత వీటిది?
ఇవి ఫోర్ థౌసండ్ ఉన్నాయి మేడం. దీని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది madam.
Okay okay, so twenty percent discount అండి ఈ చీరల పైన. సో ప్యాటర్న్స్ అన్ని different different ఉంటాయి.
Different patterns madam, పళ్ళులు అన్ని మొత్తం డిఫరెంట్ వస్తాయి మేడం ఇవి.
అవును,
మీకు కావాలనుకున్న వాళ్ళకైతే వాట్సాప్ చేస్తే ఆన్లైన్లో ఈజీగా తెలిసిపోతుంది, ఫొటోస్ పెడతాం మేడం ఇవి.
ఆన్లైన్లో ఈజీగా. ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇది కంచిపట్టు టిష్యూ మేడం ఇది.
ఓకే.
ఇది లావెండర్కి గ్రీన్ వచ్చింది మేడం ఇది.
So combination gold zari plus
మొత్తం gold gold zari. ఇదంతా టిష్యూ అనుకున్నా కూడా మనకైతే చాలా లైట్ వెయిట్ అయితే ఉంటాయి మేడం శారీస్. టిష్యూ వచ్చి సాఫ్ట్, చాలా సాఫ్ట్ అయితే ఉంటుంది మన క్లాత్.
light weight గానే సాఫ్ట్ గానే ఉంది క్లాత్.
గ్రీన్ లావెండర్కి గ్రీన్ రావడం తక్కువ కొంచెం కలర్ కాంబినేషన్స్.
కాంబినేషన్ అదే బాగుంది, మంచి కనబడుతుంది కూడా. పళ్ళు కూడా చాలా రిచ్ గా ఉందండి కలర్ కాంబినేషన్ తో. ఇంకా ఇది బ్లౌజ్ కదా,
బ్రోకెట్ బ్లౌజ్, ఇది బ్రోకెట్ బ్లౌజ్ మేడం ఇది.
ఇట్లా అంటే సెల్ఫ్ లోనే ఎంబోజ్ వీవింగ్ ఉంది, మరీ ప్లెయిన్ లేకుండా ఎంబోజ్ వీవింగ్ తో ఇచ్చారు. కలర్ అయితే చాలా బాగుంది.
దీంట్లో ఇంకా ఉన్నాయి మేడం ఇవి.
ఎలా ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది double four double nine madam. ఇది దీని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది మేడం. ఇది కూడా double four ninety nine, twenty percent discount madam.
Double four double nine, four thousand four ninety nine. దీనిపైన ఎంత discount? Twenty percent discount.
ఇది కూడా మనకి లైట్ పిస్తా గ్రీన్ వచ్చేసి ఎంబోజింగ్ లాగా మనకి గోల్డ్ వచ్చేసింది.
గోల్డ్తోనే.
చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది మేడం. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కి కానీ మనకి వరలక్ష్మి వ్రతాలకు కానీ కట్టుకుంటే అమ్మవార్లకైనా బాగుంటుంది. దీనికి వాయిలెట్ పింక్ పర్పుల్ షేడ్ ఇచ్చేసరికి ఇంకా గ్రాండ్ లుక్ ఉంది మేడం. ఇది
గ్రాండ్గా ఉంది, పళ్ళు బాగుంది. ప్లస్ ఇక్కడ చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు.
ప్లస్ బ్రో బ్లౌజ్
క్లాత్ ఇట్లా సాఫ్ట్ ఉందండి. అంటే ఎవరైతే కొంచెం బడ్జెట్ రేంజ్లో ఇట్లా కావాలి మంచి మంచి డిజైన్స్ అట్లా హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఇలా అన్ని ఇవంతా సేమ్ కాస్ట్ మేడం. ఇప్పుడు చూపించేటి అన్ని సేమ్ కాస్ట్.
సేమ్ కాస్ట్, డిజైన్స్ వేరు.
అవును మేడం, డిజైన్స్ వేరు, కలర్ కాంబినేషన్స్ వేరు.
ఇంకా మీకు ఏది నచ్చుతుందో అదే అదే.
ఇది పింక్ కి ఇట్లా కళ్ళే అది వచ్చింది మేడం, లైట్ గ్రామా గ్రీన్.
రామా గ్రీన్లో ఇచ్చారు.
బార్డర్స్ అన్ని రెడ్ గ్రీన్ అట్లా చూస్తాం కానీ మనకి ఈ గ్రీన్ చూడడం తక్కువ తక్కువ.
ఇది తక్కువ, ఈ కాంబినేషన్ తక్కువ ఉంటుందిలేండి. బాగుందండి, చూసారు కదా, మీనాకరీ వీవింగ్ ఇచ్చారు.
మీనా వారికి మొత్తం ఇట్లా మీనాకారి వచ్చేసింది మేడం. దీంట్లో శారీ మొత్తం ఇలానే ఉంటుంది.
బార్డర్ కూడా పైన చిన్న కడి బార్డర్, ఇలా రిచ్ పళ్ళు, వన్ మీటర్ పళ్ళు.
ఇది పళ్ళు,
ఇంక ఇది బ్లౌజ్ చూడండి ఇట్లా.
బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్. మనకి ఇవి టాజిల్స్ కూడా వేసుకోనికి కూడా గ్యాప్ వచ్చింది మేడం.
అవునవును, గ్యాప్ ఇచ్చారు. Double four double nine plus దీని మీద twenty percent discount ఉంటుంది.
Twenty percent discount madam,
అంతేకాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో free shipping.
free shipping. ఇది కూడా చూసుకుంటే మనకి బ్లూ కి ఇట్లా కాఫీ వచ్చింది madam, dark maroon
Light blue, dark maroon, అంటే near ఏమంటారు దీన్ని, జాముని కలర్ అంటారు కదా, అట్లా ఇచ్చారు అది.
maroon జాముని కలర్. ఇది కూడా మనకి దీంట్లో ఎంబోజింగ్ కూడా అట్లానే ఇచ్చేసాడు మేడం. మనకి దీంట్లో ఫ్లవర్స్ లలో వీక్ అలా కలర్ కాంబినేషన్ అన్ని ఇప్పుడు మీకు చూపించేటానికి కొంచెం rare colour combinations ఉన్నాయి మేడం.
హెవీగా బాగుంది ఇది కూడా. rare colour కాంబినేషన్సే.
ఇక్కడ
ఇది బ్లౌజ్.
బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్.
రెగ్యులర్గా చూసి బోర్ కొడుతుంది కదండి, కొంచెం కొత్త కొత్త కలర్ కాంబినేషన్సే నచ్చుతాయి.
ఇప్పుడు చాలా కలర్స్, వెరైటీ కలర్స్ వెతుకు చూస్తున్నారు కదా మేడం.
చూస్తున్నారు. అవును,
సో అట్లా అని చెప్పి ఇది కూడా మీరు చూసుకుంటే లావెండర్ మేడం. లావెండర్ లో gold blue border, దీనికి
Blue border, royal blue border చూసారు కదా. అసలు పళ్ళు అయితే ప్రతిదీ వన్ మీటర్ పళ్ళు, గ్రాండ్ గా ఉంది.
వన్ మీటర్ పళ్ళు. ప్రతిదానికి మనకి blouse, brocade blouses madam.
Brocade ఇచ్చారు.
కావాలనుకుంటే ఇది వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం వర్క్ బ్లౌజెస్ అయినా చేయించుకోవచ్చు మేడం వీటిలలో.
యా, ఏ బార్డర్ కలర్ లో ప్లెయిన్ తీసుకొని ఎట్లాగో వర్క్ ఏదైనా చేయించుకుంటాం కదా, అట్లా కూడా తీసుకోవచ్చు. అన్ని సేమ్ ప్రైస్ అండి, double four double nine.
ఇవన్నీ double four double nine madam ఇవి.
మంచి గ్రీన్,
ఇది లైట్ వెయిట్ ఉన్నది మేడం. ఏదైతే సింపుల్ గా కావాలి అనుకున్న వాళ్ళకైతే చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది మేడం. ఇది డిన్నర్స్ కూడా బాగుంటుంది.
అంటే మీనా వీవింగ్ అట్లా ఏమొద్దు,
మీనా ఏం వద్దు మాకు సింపుల్ కావాలి, చిన్న చిన్న బూటీస్ కావాలనుకున్న వాళ్ళకైతే గ్రాండ్ లుక్ ఉంటుంది.
ఇలా తీసేసుకోవచ్చు. చూడండి,
బార్డర్స్ కూడా చూసుకున్నట్టు ఇది ఇందాక చూపించిన దానికంటే ఇది కొంచెం ఇంకా చిన్న బార్డర్ లో ఉంటుంది మేడం. ఇది మీడియం.
మీడియం లెంత్ బార్డర్.
ఇది కూడా బ్లౌజ్
ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో కూడా ఇట్లా చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. సింపుల్ గా
చాలా లైట్ వెయిట్, సింపుల్ గా, ప్లస్ క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది.
ఇట్లా చిన్న ఫ్లవర్ వీవింగ్ ఇచ్చారు.
ఒక్కరు ఒక్కొక్కలా ఇష్టపడతారు కదా, కొందరికి హెవీగా అలాగే కావాలనుకుంటారు.
హెవీగా
ఇది చూడండి మ్యాంగో బూటీస్తో.
ఇది ఇది కూడా సేమ్ చూడండి మేడం, మ్యాంగో బూటీస్ హే మనకి బార్డర్ కలర్ కి ఇది చేసేసారు మేడం ఎక్కువ
యా, ఇది ఏదైతే మ్యాచ్ చేశారో అవుట్లైన్ అంతా కూడా అట్లాగే మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
అట్లా ఇచ్చేసారు. మ్యాంగోస్ మీనాకారి వీవింగ్, ఫ్లవర్స్ లో కూడా మీనాకారి వీవింగ్ ఇచ్చారు. దీనికంటే ఎంబోజింగ్ మ్యాంగో దానికి ఎక్కువ మనకి హైలైట్ వచ్చేసింది దీంట్లో.
అవును, ఇదంతా కూడా పళ్ళు పాట అండి.
పళ్ళు మ్యాంగో మ్యాంగో డిజైన్ పళ్ళు, బ్లౌజ్
ఇది బ్లౌజ్ చిన్నగా ఇచ్చారు చూడండి. ఇక్కడ కూడా ఫ్లవర్స్ అయితే సేమ్ ప్రైస్ అంటే ఇంకా
ఇవంతా same price madam, twenty percent discount వీటిలో మీద.
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క చీర అట్లా.
ఒక
ఇది చూడండి light pastel colour, light pista green colour, దీనికి కాఫీ షేడ్ లో ఇచ్చారు.
ఇది పిస్తా గ్రీన్
అండ్ ఆ ఫ్లవర్స్ అన్ని అవుట్ లైన్ కూడా మొత్తం మీనా వీవింగ్.
మీనా వర్క్.
మొత్తం గోల్డ్ జరీ కాకుండా యాంటిక్ వీవింగ్ ఇస్తే ఎలాంటి షైన్ ఉంటుంది అట్లా ఉందన్నమాట.
ఇది పళ్ళు చాలా గ్రాండ్ పళ్ళు.
పళ్ళు బాగుంది, ఫ్లవర్స్ దగ్గర దగ్గరగా చాలా గ్రాండ్ గా ఇచ్చారు. ఇది బ్లౌజ్ అండి, ఇది చూడండి ఇది బ్లౌజ్.
బ్లౌజ్
కొంచెం రేర్ కాంబినేషన్స్ ఇవన్నీ రెగ్యులర్ గా చూసేవి కాదు.
తొందరగా బుకింగ్ చేసుకున్న వాళ్ళకి ఉంటుంది మేడం ఇవి. ఇది కూడా
షాప్ కి కూడా రావచ్చండి, ఏఎస్ రావు నగర్ లో మనకి మెయిన్ రోడ్ కే ఉంటుంది షాప్. బాగుంది ఇది కూడా. అదే ఇందాక మనం కొంచెం సింపుల్ వీవింగ్ ఉండాలనుకున్నాం కదా, ఇంకొక
సింపుల్ గా వీవింగ్ కావాలనుకున్న వాళ్ళకు దీంట్లో కూడా ఎంబోజింగ్ ఉంది కానీ గోల్డ్ ఇది ఎక్కువ ఎక్కువ చేశారు యాంటిక్ లో.
అదే యాంటిక్ లో తీసుకున్నారు, నీట్ గా కనబడుతుంది.
పింక్ గ్రీన్
దీనికి పింక్ కాంబినేషన్ ఇది. మనకి బార్డర్ లో కూడా ఇట్లా lines cross lines లాగా ఇచ్చారు.
cross lines,
ఇది బ్లౌజ్ అండి, ఇది
చిన్న బూటీస్ అవి.
బాగుంది బ్లౌజ్ కూడా. ఇది స్టిచ్ చేయించుకున్నా బాగుంటది. లావెండర్ లో ఇచ్చారు చూడండి,
లావెండర్ లో మేడం ఇది మనకి ఇక్కడ డిఫరెంట్ గా వచ్చింది మేడం, టెంపుల్ బార్డర్ లాగా, టెంపుల్ బార్డర్ చిన్నగా ఎంబోజింగ్ ఏమో మనకి ఇలా ఇచ్చేసాడు మన గోల్డ్ గోల్డ్ సిల్వర్.
టెంపుల్ వీవింగ్ ఇచ్చారు చిన్నగా. క్రీపర్ డిజైన్ ఇస్తూ మనకి మెజంతా తీసుకున్నారండి. కాంబినేషన్ వచ్చేసి బార్డర్స్ బాగున్నాయి,
మళ్ళీ దీనికి కాంబినేషన్ కి పళ్ళు డిఫరెంట్ గా వచ్చేసింది మేడం.
పళ్ళు డిఫరెంట్ ఇచ్చారు అసలు. ఇది చూడండి కాంబినేషన్, బార్డర్స్ మ్యాచింగ్ డిఫరెంట్, ఇక్కడ బ్లౌజ్ మ్యాచింగ్ అనేది కొత్తగా తీసుకున్నారు.
దీనికి ప్లేన్ వచ్చింది.
ఇలా మంచి ప్యారెట్ గ్రీన్ లో వచ్చిందండి ఇది, ఎంత బాగుందో.
ప్యారెట్ గ్రీన్ కి బ్లూ, రాయల్ బ్లూ మేడం ఇది.
బాగుంది, నీట్గా ఉంది అది.
నార్మల్ గా గ్రీన్ కి రెడ్ అలా చూస్తూ ఉంటాం, పింక్ అలా చూస్తుంటాం, కానీ లైట్ గ్రీన్ ప్యారెట్ గ్రీన్ కి royal blue
అవే చూస్తాం, పింక్ మంచి royal blue combination. పళ్ళు ఇది, ఇంకా బ్లౌజ్ కూడా నీట్గా ఉంది.
blouse, plain blouse,
ఇట్లా సింపుల్గా స్టిచ్ చేయించుకున్న పెద్ద బార్డర్, స్లీవ్స్కి అంతా వచ్చేస్తుంది, బాగుంటుంది.
border sleeves బాగుంటుంది,
ఇది కూడా అండి మంచి పేస్టల్ కలర్.
Pastel colour.
ఇలా చూడండి ఒకసారి చీర, యాంటిక్ వీవింగ్ వల్ల ఇంకా అందంగా కనబడుతుందండి. దీనికి గ్రీన్ మ్యాచింగ్, అవును
దీనికి కూడా క్రాస్ లైన్స్, ప్లేన్ కాకుండా మనకి క్రాస్ లైన్స్ వచ్చేసాయి దీంట్లో.
ఇట్లా వీవింగ్ లోనే అలా ఇచ్చారు. సేమ్ కింద వైపు బోర్డర్ లో కూడా అట్లాగే ఇచ్చి మళ్ళీ కింద డిజైన్ వేరు, రెండు రకాల డిజైన్స్ తో యాడ్ చేశారండి బార్డర్ అనేది.
బార్డర్ డిజైన్ ఇచ్చారు.
కలర్ బాగుంది ఇది. పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఇప్పుడు చూడండి కాంబినేషన్ అర్థమవుతుంది క్లియర్ గా మనకి.
Four thousand four ninety nine, twenty percent discount ఉంటుంది.
అవును మేడం.
అంతేకాకుండా ఆన్లైన్ వాళ్ళకి ఫ్రీ షిప్.
ఇక్కడికి విజిట్ చేస్తే ఇంకా బాగుంటది, ఇంకా మంచి క్లాత్ చూసి తీసుకున్న వాళ్ళకి కూడా బాగుంటుంది.
మంచిది. అదే అదే క్లాత్ చూసుకోవచ్చు, డిజైన్స్ అదే
డిజైన్స్, ప్యాటర్న్స్ ఇంకా వెరైటీ కూడా చూసుకోవచ్చు మేడం దీంట్లో. ఇది కూడా మనం చూసుకున్నట్లయితే డిఫరెంట్ గా ఉంది మేడం ప్యాటర్న్, గ్రాండ్.
గ్రాండ్గా ఉంది, ఇంకా చాలా గ్రాండ్గా ఉంది. ఏదైనా ఫంక్షన్స్కి
ఇది బార్డర్ కాఫీ కలర్, మనం కాఫీ కలర్ చాలా ట్రెండింగ్ లో ఉంది కాఫీ కలర్ బార్డర్ అనేది.
ఆ కాఫీ కలర్ కూడా ఇప్పుడు చాలా ట్రెండ్ ఇప్పుడు.
మ్యాంగో వచ్చేసి బాగా వచ్చింది వాళ్ళకి ఇలా దీంట్లో ఎంబోజింగ్ వచ్చేసరికి ఇంకా గ్రాండ్ లుక్ వస్తుంది.
గ్రాండ్గా ఉంది,
కానీ ఇది అంత ఇంత ఎంబోజింగ్ ఇంత ఉంది, టిష్యూ లాగా కనిపిస్తుంది మేడం. చాలా లైట్ వెయిట్ అయితే శారీ వేస్తున్నాయి.
లైట్ వెయిట్. అవునండి, అదైతే నిజమే. ఇది పళ్ళు, పళ్ళులో కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ లాగా డిజైన్ చేశారు.
పళ్ళు సెల్ఫ్ బ్లౌజ్ బ్లౌజ్
బ్లౌజ్ ఇది అంతే కదా, బ్లౌజ్ ఇది. సో డిఫరెంట్ మ్యాచింగ్స్తో అయితే చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
డిఫరెంట్ ప్యాటర్న్స్ డిఫరెంట్ ఉన్నాయి మేడం. ఇంకా
ఇది చూడండి, మంచి పింక్, గ్రీన్, ఆ లైట్ పింక్ మంచి బాటిల్ గ్రీన్ తీసుకున్నారు.
పింక్, పింక్ కి గ్రీన్, బాటిల్ గ్రీన్. ఇలా కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ ఉన్నది చూడండి మేడం. మనకి
అట్లా అంటే మరీ గోల్డ్ జరీలా కాకుండా లైట్
గోల్డ్ కాదు, యాంటిక్. మనకు బా పళ్ళు కూడా డిఫరెంట్గా ఇచ్చేసారు దీంట్లో.
పళ్ళు, బ్లౌజ్ ఇది.
బ్లౌజ్
సో ఇంకా సేమ్ ప్రైస్ అండి, ఏది నచ్చుతుందో అది మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకో.
తొందరగా స్క్రీన్ షాట్ తీసి పంపించేస్తే స్టాక్ అవుట్ కాకముందు ఇంకా బాగుంటుంది. ఇది
ఈ డిజైన్ ఇందాక ఒక బ్లూ కలర్లో చూసాము.
బ్లూ కలర్ చూసాము, ఇది ఇంకొకటి మేడం. ఇది
మంచి అంటే పీచ్ కలర్, కనకాంబరం కలర్, కాఫీ షేడ్లో బార్డర్స్ ఇచ్చారు.
పీచ్ కి మళ్ళీ ఇంకా కాఫీ వచ్చింది మేడం. మీరు కాఫీ షేడ్ లో
ఇలా చూడండి, మ్యాచింగ్ అర్థమవుతుంది మనకి. చాలా గ్రాండ్గా ఉందండి. ఎవరైతే అంటే కొంచెం తక్కువ బడ్జెట్లో ఫంక్షన్స్కి కావాలి అట్లా అనుకుంటారో,
ఇది పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్,
ఇది బ్లౌజ్ బాగుంది, కలర్ బాగుంది. అలాగే ఇదే డిజైన్ అండి, లావెండర్ తీసుకున్నారు.
లావెండర్.
ఎంత గ్రాండ్గా ఉందో చూసారా, సేమ్ డిజైన్, ఒక త్రీ కలర్స్ వచ్చాయనుకుంటా ఇప్పుడు చూసిన వాటిలో.
దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి మేడం. సేమ్ ప్యాటర్న్ లో three colours available.
three Colours, border కూడా మెత్తగా సాఫ్ట్గా ఉంది.
ఇలా ఉంటుంది బార్డర్ కూడా.
అండ్ పళ్ళు, ఇది బ్లౌజ్
Blouse plain blouse
ఎట్లా. ఇంకొక చీర అండి, ఈ డిజైన్ చూడండి ఒక్కసారి.
green,
sea green షేడ్లో ఇచ్చేసి మొత్తం యాంటిక్ జరీ వీవింగ్తో బార్డర్స్ కూడా మ్యాటీ లుక్తో డిజైన్ చేశారు.
sea green shade లో.
ఇది చూడండి ఇట్లా ఉంటుంది,
ఇక్కడ ఇందాక ప్లెయిన్ కడ్డీ బార్డర్ రాకుండా ఇట్లా ఫ్లవర్ బార్డర్స్ ఇచ్చేసారు మేడం.
సేమ్ ఇచ్చారు.
సేమ్ ఇక్కడ చూసుకుంటే బార్డర్,
పైన వైపు బార్డర్ చూడండి, ఇదంతా కూడా చిన్న ఫ్లవర్స్ క్రీపర్ డిజైన్. ఇక్కడ పళ్ళు, ఇది బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్.
Four thousand four ninety nine
Four ninety nine free shipping, twenty percent discount. ఇప్పుడు చూపించిన వాటికి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ మేడం.
discount కూడా.
ఇది వచ్చేసి ఇది, ఇది కూడా కంచిపట్టు మేడం, టిష్యూ దాంట్లో. ఇది మొత్తం పికాక్ డిజైన్ వస్తుంది, గోల్డ్ గోల్డ్ వీవింగ్ తోటి వస్తుంది మేడం.
టిష్
ఇది పికాక్ కి మనకి embossing blue colour blue colour border ఉంది కాబట్టి బ్లూ కలర్ వచ్చేసింది మేడం.
దాంతోనే మీనా వీవింగ్తో హైలైట్ చేస్తారు.
మీనా వర్క్
ఇది బిగ్ బార్డర్ ఇచ్చారండి దీనికి,
బిగ్ బార్డర్ ఇచ్చేసారు, లోటస్ ఫ్లవర్స్ లాగా గోల్డెన్ ఎల్లో.
గోల్డెన్ ఎల్లో మొత్తం
మనకి పళ్ళు ఇలా వస్తుంది మేడం. పళ్ళు,
హెవీగానే ఉంది పళ్ళు అంతా కూడా చూడండి. వన్ మీటర్ కి పైగా పళ్ళు ఉంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇది చిన్న బుటాతో బాగా ఇచ్చారు.
బ్లౌజ్.
ఎంతండి కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ వచ్చేసి three thousand five hundred madam. వీటిలో మీద కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
Three five twenty percent discount
మనకి ఇప్పుడు haldi functions కి కావాలనుకున్న వాళ్ళకైతే బాగుంటుంది మేడం, గ్రాండ్.
బాగుంటుంది, తీసేసుకోవచ్చు. ఇది కూడా ఎల్లోనే చూడండి, బాగుంది.
ఇది కూడా ఎల్లో
రాయల్ బ్లూ, మంచి ఎల్లోకి రాయల్ బ్లూ కాంబినేషన్
మీనా వర్క్ వచ్చేసి ఇంకా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది మేడం.
ఇంకా బాగుంది.
గోల్డ్ కి మీనా వర్క్ వచ్చేసరికి డిఫరెంట్ గా ఉంది.
బార్డర్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఇది చూడండి పళ్ళు,
పళ్ళు, బ్లౌజ్ సెల్ఫ్ వచ్చేసింది madam.
బ్లౌజ్ ఇట్లా
Blouse self design, same price madam.
same price కదా,
ఇవన్నీ ఇప్పుడు చూపించారండి same price three thousand five hundred, twenty percent discount madam.
three five. ఈ కలర్ చూడండి బాగా ఇచ్చారు.
Different,
అంటే కొంచెం రేర్గా చూస్తాము, రెగ్యులర్గా ఉండే కలర్ కాదు, కొంచెం యాంటిక్ కాపర్ జరీ లాగా ఇచ్చారు.
కొంచెం జాజు జాజు కలర్ అంటారు కదా మేడం, అలా
అవును అవును అట్లా ఇచ్చారు. దీనికి కాంబినేషన్ గ్రీన్,
గ్రీన్ బార్డర్ ఇలా గోల్డ్ యాంటిక్ ఇచ్చేసారు మేడం దీంట్లో. దీంట్లో వచ్చేసరికి మళ్ళీ సిల్వర్ వచ్చేసింది.
సిల్వర్ తీసుకున్నారు. అది ఇది blouse.
Blouse
Three five plus discount ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి ఆన్లైన్ తీసుకునే వాళ్ళకి.
ఫ్రీ షిప్పింగ్ మేడం. ఇది కూడా హల్దీ ఫంక్షన్స్ బాగుంటుంది. ఎల్లోకి పింక్ మేడం, ఇది ఫ్లవర్స్
మంచి గోల్డెన్ ఎల్లోకి పింక్ కలర్ తో మీనా వీవింగ్ తో ఇచ్చారు మొత్తం కూడా. ఇంకా గ్రాండ్ గా కనబడుతుంది టోటల్ గా.
మీద మ్యాంగో డిజైన్ వచ్చేసింది. ఇంకా ఇక్కడ ఇక్కడికి వచ్చుకున్నట్టయితే చాలా గ్రాండ్ ఉంది.
దాంట్లో కూడా ఫ్లవర్స్
మనకి గ్యాప్ బార్డర్ మిడిల్లో డిజైన్ ఇచ్చేసారు.
గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చి మిడిల్ లో డిజైన్ ఇచ్చారు. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇది.
బ్లౌజ్
నెక్స్ట్ వన్ కూడా డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది కాపర్ జరీ వీవింగ్ ఇస్తూ బార్డర్ కానీ పళ్ళు కానీ
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది మేడం.
కొత్తగా ఉంది ఇది మొత్తం. ఇప్పటివరకు సిల్వర్ జరీ గోల్డెన్ జరీ చూసాం కదా, ఇది కాపర్ జరీతో ఇచ్చారు.
కాపర్ జరీలో
సిల్వర్ కలర్ మనకి చీర కలర్ వచ్చేసి. బ్లౌజ్ ఇది డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇలా ఉంటే చూడండి టోటల్గా చీర అంతా కూడా ఫుల్గా ఇట్లా.
శారీ మొత్తం ఇలా లైట్ వెయిట్ శారీ అయితే
త్రీ ఫైవ్ ఒక డిజైన్కి ఒక చీర అలా ఉందండి ఇక్కడ.
budget friendly.
ఇది కూడా ఎల్లో.
Yellow yellow
ఎల్లో ఏంటంటే సిల్వర్ జరీతో మొత్తం ఇచ్చేస్తూ ఆల్ ఓవర్ బ్రొకేట్ ఇచ్చేస్తూ మధ్యలో ఆ గ్రీన్ తో హైలైట్ చేశారు చూడండి.
highlight మీనా వరకు హైలైట్ చేసేసారు. ఇంకా
సాఫ్ట్ ఉంటుంది బార్డర్ కూడా ఇట్లా.
పళ్ళు మేడం, పళ్ళు కూడా గ్రాండ్ గా వచ్చింది.
ఇది పళ్ళు, బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. మనం ఎల్లో దాంతో డిజైన్ చేయించుకున్నా మనకి ఏది వేసుకున్నా కూడా బాగుంటుంది.
అలా అయినా బాగుంటుంది.
అలాగే మరో చీర
ఆరెంజ్ కంకమరం షేడ్ అట్లా అంటారు కదా, టిష్యూ అలా.
టిష్యూ విత్ అట్లా ఎక్కువ టిష్యూలోనే ఇప్పుడు బాగా రన్ అవుతున్నాయి కదా. పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు, నిండుగా కనబడుతోంది.
మళ్ళీ బ్యాక్గ్రౌండ్ డిజైన్ డిఫరెంట్ గా వేరేగా వచ్చేస్తుంది మేడం దీనికి.
ఆ వేవ్ డిజైన్ లో ఇచ్చారు. ఇదంతా కూడా పళ్ళు అండి.
పళ్ళు
మీడియం లెంత్ బార్డర్ ఇచ్చారు ఇక్కడ చూసుకుంటే. ఇంకా ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా బాగుంది, క్లాత్ బాగుంది, సాఫ్ట్ గా ఇలా ఉంటుంది.
బ్లౌజ్ డిఫరెంట్ గా ఉంది, ఇంకా హెవీ.
టోటల్ గా గ్రాండ్ గా ఉంటుంది చీర. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. ఇందులో కొంచెం నియర్ కాపర్ కలర్ అండి, అంటే బేస్ కలర్ అంతా. ఆ ఫ్లవర్స్ చూసారా, మీనాకరీ వీవింగ్ అట్లా మొత్తం ఆ లుక్కే డిఫరెంట్ గా తీసుకున్నారు, గ్రాండ్ గా కనబడుతుంది.
ఇది సేమ్ సైడ్ సేమ్ వస్తుంది, సేమ్ బార్డర్ వస్తుంది.
రెండు వైపులా సేమ్ బార్డర్ చూడండి, చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఒకసారి చూడండి బార్డర్ కింద వైపున పైన వైపున కూడా మంచిగా ఈక్వల్ గా ఇచ్చారు అదే బార్డర్.
క్లాత్ కూడా సాఫ్ట్ ఉంటుంది మేడం. ఇది మీనా వరకు వచ్చింది, ఇదంతా జరియే మనకి వీవింగ్, శారీలో వీవింగ్.
అవును, అంతా వీవింగ్. ఇది blouse
blouse flower.
Three five అండి, గ్రాండ్ గా ఉంది చీర.
ఇది లావెండర్ yellow mixing, lavender yellow mixing వస్తుంది మేడం దీంట్లో.
ఒక different
ఫ్లవర్స్ వచ్చేసి స్క్వేర్ షేప్ ఇలా బార్డర్ సింపుల్ పైనకైతే కడ్డీ బార్డర్, కిందకు వచ్చేసరికి మళ్ళీ గ్రాండ్ బార్డర్ వచ్చేస్తుంది.
లైట్ కడి బార్డర్ అలా ఇచ్చారు. ఇది బ్లౌజ్ పింక్, అంటే బార్డర్ కలర్ లో తీసుకున్నారు. ఇట్లా పేస్టల్ షేడ్ లో కనబడుతుందండి, ఇలా ఉంటుంది చీర. నెక్స్ట్ చూసుకుంటే కనుక lavender colour, light blue colour అలా వచ్చింది చీర అంతా. ఒకసారి చూడండి, కొంచెం సింపుల్ గా యూనిక్ గా కంచి స్టైల్లో.
ఇలా సింపుల్ గా కావాలి, కొంతమంది చాలా సింపుల్ కావాలి అనుకున్న వాళ్ళకైతే ఇలా ఉంటుంది మేడం ఇది.
అవును బాగుంటుంది చీర అంతా చూడండి, పైన వైపున
దీంట్లో స్మాల్ స్మాల్ బూటీస్ వచ్చేస్తాయి మళ్ళీ మనకి దీంట్లో.
అట్లా చిన్నగా ఇచ్చారు ఆ బూటాస్ అదంతా కూడా. కింద వైపున బార్డర్ ఇట్లా ఇచ్చారు. ఇక్కడంతా కూడా చిన్నగా లోటస్ ఫ్లవర్స్ ఇచ్చేసి ఫుల్ డిజైన్. ఇది బ్లౌజ్ త్రీ.
టాజిల్స్ కూడా మళ్ళీ ఇచ్చేసారు మేడం వీటికి.
అదే అదే గ్యాప్ ఉంటుంది కదా ప్రతి దానికి అలాగే ఉంటుంది. సో సేమ్ అట్లాగే అలాంటి థీమ్ అండి, కలర్ వేరు, లైట్ గ్రీన్ ఇచ్చారు దీంట్లో. ఇది కూడా టిష్యూ కాబట్టి మనకి డ్యూయల్ షేడ్ కనబడుతుంది.
దీనికి కూడా మనకి కలర్ కాంబినేషన్ మళ్ళీ వేరేగా ఉంది మేడం. వాయిలెట్ బ్లా వచ్చేసింది మనకి,
రాణి పింక్ లో కాంబినేషన్ తీసుకున్నారు. గ్రీన్ అండ్ పింక్ అంటాం కదా, లైట్ గ్రీన్ కి రాణి పింక్ కాంబినేషన్.
లైట్ గ్రీన్
ఇది పళ్ళు పార్ట్ ఇటువైపు అంతా కూడా. అలాగే బార్డర్ కూడా మీడియం లెంత్ బార్డర్ అండి, మరీ పెద్ద బార్డర్ కాకుండా medium length border.
plain blouse దీనికి
ఇది బ్లౌజ్ పింక్ కాంబినేషన్ లో three thousand five hundred rupees.
five hundred.
ఇంకొక చీర అండి పట్టులోనే.
పట్టులానే మేడం, కంచి పట్టు మేడం. ఇది కూడా మనకి శారీ మొత్తం ఇలా ఎంబోజింగ్ వచ్చేస్తుంది మేడం ఫ్లవర్స్ తోటి. మనం చూసుకున్నట్టయితే బార్డర్ డిఫరెన్స్ వస్తాయి మనకి, three borders, flower border, three designs, flower border plus ఇది వస్తుంది మనకి బుట్ట బార్డర్ లాగా కడ్డి బార్డర్ ఇట్లా ఇలా కూడా పైన వెరైటీగా వస్తుంది మేడం.
అవును, త్రీ డిజైన్స్ ఇచ్చారు. కడి బార్డర్ చీర
మనకైతే ఏదైతే లాస్ట్కి ఇచ్చాడో మనకి పైనకి వస్తుంది మేడం.
అవును, చిన్నగా టెంపుల్.
శారీ మొత్తం ఇలానే ఉంటుంది.
ఇది పళ్ళు అండి, చాలా రిచ్గా చాలా గ్రాండ్గా తీసుకున్నారు చూడండి గోల్డ్ జరీతో. బ్లౌజ్ ఇది ఇట్లా చీర అంతా కూడా ఇలా చూడండి, మొత్తం చాలా గ్రాండ్గా ఉంటుంది లుక్ అయితే.
బ్లౌజ్
చూడొచ్చు ఇట్లా బిగ్ బోర్డర్ ఎంత
డిఫరెంట్ డిఫరెంట్. ఇప్పటి వరకు చూసిన ఒక బార్డర్, ఇది టోటల్లీ డిఫరెంట్ బార్డర్ వస్తుంది మేడం.
డిఫరెంట్ బార్డర్.
ఇది ఇవి సిక్స్ థౌసండ్ మేడం.
కాస్ట్ ఎంత అండి?
వీటి మీద కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది madam.
Okay, six thousand rupees, twenty percent discount అయితే ఉంది.
Twenty percent. ఇది పేస్టల్ కలర్ మనకి. పేస్టల్లో మనకి మన బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఇచ్చాడో దానికి ఎంబోజింగ్ ఇచ్చేసాడు మేడం దాంట్లో గోల్డ్ తోటి.
అవును, గోల్డ్ జరీతోను అట్లాగే యాంటిక్ సిల్వర్ జరీతోను కాంబినేషన్ మొత్తం కూడా ఇట్లా ఉంటుంది.
దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది, గ్రీన్
కనకాంబరం షేడ్ కి గ్రీన్ కలర్ అన్నమాట. ఇది పళ్ళు, ఇంకా బ్లౌజ్ ఇది ఇట్లా
బ్లౌజ్. ఇది కూడా చాలా మనం చూసుకున్నట్టు చాలా సాఫ్ట్ ఉంటుంది madam.
Soft ఉంది, ఎట్లా కట్టుకుంటే అట్లా ఉంటుందండి cloth.
Soft light weight,
Same price?
same price madam. ఇది కూడా
నెక్స్ట్ వన్ చూసేయండి.
ఇంకా డిఫరెంట్గా ఉంటుంది.
టోటల్ అదే అంటే వెడ్డింగ్ లో, వెడ్డింగ్ కలెక్షన్ లో ఎట్లాంటి డిజైన్స్ గ్రాండ్ గా ఉంటాయో అలాంటి థీమ్స్ చూడండి.
ఇలా వస్తుంది శారీ మొత్తం.
ఎట్లా లైట్ గోల్డెన్ షేడ్ తీసేసుకొని టిష్యూ కదా, దానికి రాణి పింక్ తో మ్యాచ్ చేశారు. లుక్ ఇలా ఉంటుంది చూడొచ్చు. ఇట్లా పైన వైపు చిన్న బార్డర్ ఈ విధంగా వస్తుందండి చీరంతా కూడా. పళ్ళు ఇక్కడ అండ్ బ్లౌజ్ ఇది ఇట్లా
బ్లౌజ్ ఇది కూడా same six thousand range madam. ఇది
ఇలా ఉంటుంది. సో మీకు ఏది నచ్చుతుందో అదైతే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. బాగుంది చూడండి చీర కలర్ కూడా. రిసెప్షన్స్కి అట్లా కట్టుకోవాలంటే, అంటే బడ్జెట్లో అందరూ ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్కి వెళ్ళలేరు కదా, బడ్జెట్ రేంజ్లో కావాలి అనుకున్న వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్.
బడ్జెట్లో
ఇక్కడ చూడండి ఇట్లా
దీనికి coffee dark maroon coffee mixing shade వస్తుంది మనకి.
అవును coffee షేడ్లో ఇచ్చారు. లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ కాంబినేషన్ ఇది చిన్న బుట్ట ఇచ్చారు అక్కడ కూడా. Six thousand ఇది.
Six thousand madam.
ఇంకొకటి చూసుకుంటే మేతి ఎల్లో అంటాం కదా, అట్లా ఇచ్చారు.
మేతి ఎల్లోకి మళ్ళీ ఇంకా ఎంబోజింగ్ కల్నేత కలర్.
కల్నేతి లాగా. అవునవును,
ఈ ఫ్లవర్స్ కు చూసుకున్నట్టయితే కూడా అలానే మేడం. ఇది కల్నేత గ్రీన్ సిల్వర్
గ్రీన్ సిల్వర్ అట్లా కాపర్ జరీ బార్డర్స్ డిఫరెంట్ అండి మొత్తం జరీ కూడా.
కాపర్ శారీ.
ఇది బ్లౌజ్ ఇక్కడంతా
దీని కాస్ట్ వచ్చేసి five thousand madam. Five thousand.
Five thousand ఇలా చూడండి, ఫైవ్ థౌజండ్ రూపీస్లో వస్తుంది. ప్లస్ డిస్కౌంట్ ఉందండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది.
ఇది ఇంకా డిఫరెంట్ బార్డర్, ఇంకా డిఫరెంట్ వచ్చింది
ఇంకొకటి చూడండి, ఇక్కడైతే border different border, middle part కూడా రెగ్యులర్గా చూసే వీవింగ్ స్టైల్ కాకుండా కొత్తగా ఉంది. అండ్ పైన చూడండి గ్యాప్ బార్డర్ ఇచ్చారు. ఇది ఇది పళ్ళు, కింద వైపు బార్డర్ అంతా కూడా కొత్తగా డిజైన్ చేశారు.
మనకి. ఇట్లా పంచరం అది అట్లా అంటారు కదా, అలా డిఫరెంట్.
ఆ పంజరంలో పక్షులు అట్లా బర్డ్స్ థీమ్ అట్లా ఇచ్చారు. ఇది బ్లౌజ్
బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్ ఉంది మేడం. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది.
చూడండి ఇలా ఉంటుంది మొత్తం కూడా Five థౌజండ్లో.
ఇది కూడా five thousand range madam.
ఇది కూడా అంతే అండి, ఇందాక చూసిన థీమ్ లాగా అనుకోండి, బట్ మొత్తం డిఫరెంట్ డిజైన్ వేరు.
ఇది కూడా థీమ్ డిఫరెంట్, టోటల్ డిఫరెంట్. ఇలా మీనా వర్క్ వచ్చేసి ఇంకా గ్రాండ్ లుక్ వస్తుంది మనకి.
నైట్ టైం అట్లా రిసెప్షన్స్ అట్లా బాగుంటుంది.
పేస్టల్ కలర్స్ అయితే దానికి. ఇది మనకి బార్డర్ కూడా డిఫరెంట్ ఉంది చూసారు మేడం.
ఇందులో కూడా
ఎలిఫెంట్ డిజైన్స్, రాణి రాజా రాణి డిఫరెన్స్ అట్లా.
ఫిగర్ డిజైన్ అట్లా ఇలా చూస్తే చీర తెలుస్తుంది చూడండి, ఇట్లా బాగా నీట్గా ఇచ్చారు.
ఈ శారీ మొత్తం ఇలా ఉంటాయి.
ఇది పళ్ళు, బ్లౌజ్ బాగుంది.
పళ్ళు, blouse
బ్లౌజ్ కూడా five five thousand.
five thousand madam.
ఇంకా బాగుంది చూడండి ఈ చీర, చిన్నగా బార్డర్, చిన్న బార్డర్
Swan design border చాలా లైట్ వెయిట్ మేడం.
చాలా బాగుంది.
ఇవి అన్ని శారీస్ అన్ని లైట్ వెయిట్ ఇవి.
ఇట్లా చూడండి, ఇక్కడ డిజైన్ తెలుస్తుంది మీకు ఎలా ఉంది.
స్వాన్ ఎంబోజింగ్ తోటి స్వాన్లకు కూడా ఎంబోజింగ్ వచ్చేసరికి ఇంకా గ్రాండ్ లుక్ వస్తుంది.
ఆ కలర్ కానీ అది బ్లౌజ్ కూడా బాగుంది, చిన్నగా ఇచ్చారు ఆ బూటా అనేది బ్రొకేట్ లాగా.
కలర్ కాంబినేషన్స్ కానీ
Price
same madam five thousand range లో.
five thousand. ఇలా చూడండి లుక్ అంతా ఇట్లా కనబడుతుంది. సేమ్ దీంట్లోనే ఇక్కడ మారింది, ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు.
డిఫరెంట్ ఎలిఫెంట్ డిజైన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ నడుస్తుంది కదా elephant design, yellow gold shade mixing.
అవును, మంచి yellow
మనకి ఇది కూడా మనకి డిఫరెంట్ గా వచ్చేసింది బార్డర్ అనేది medium లెంత్, కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా వచ్చేసింది మేడం.
border, medium length border ఇచ్చారు. బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. ఇలా చూడండి, ఇట్లా పైన చిన్న బార్డర్ ఇస్తారు కదా. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి ఇందాక చూపించిన పట్టు మేడం. ఈ ఫ్యాన్సీ కూడా షాప్ లో దొరుకుతాయి మనకి. ఇది మనకి ఫ్యాన్సీ శారీ మేడం. ఇది మొత్తం టోటల్ గోల్డ్ జరీ తోటి వస్తుంది, డ్యూయల్ షేడ్,
డ్యూయల్ షేడ్ వచ్చింది, కొంచెం మల్టీ షేడ్ లాగా చూడండి.
ఫ్లవర్స్ అంత
లావెండర్ లైట్ కలర్ అండ్ మేతి కలర్ అట్లా ఇచ్చారు.
బార్డర్స్ స్మాల్ గా వస్తాయి మేడం. ఇలా డిఫరెంట్
వీవింగ్ ఇస్తూ డిజిటల్లో ఫ్లవర్స్ ఇచ్చారండి. క్లాత్ కూడా బాగుంది, బనారసి ఫ్యాన్సీ అన్నమాట. ఇది బ్లౌజ్, బ్రొకేడ్లో బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్,
ఇట్లా చూస్తే ఇట్లా తెలుస్తుంది మనకి. పళ్ళు ఇది, ఈ టజల్స్ అండ్ బ్లౌజ్ ఇది ఇట్లా
పళ్ళు, బ్లౌజ్, ఇదంతా టోటల్ జరీ. దీంట్లో మనం ఇట్లా చూసుకున్నట్టయితే ఏర్పడిపోతుంది మేడం.
ఇలా ఉంటుంది చీర. వీవింగ్ అంతా కూడా తెలుస్తుంది చూడండి.
డిజిటల్ దాంట్లో
డిజైన్స్ ఉన్నట్టున్నాయి ఇందులో చాలానే.
చాలా ఉన్నాయి మేడం.
ఎంతండి కాస్ట్? ఎంత?
కలర్ కాంబి ఇది వచ్చేసి two thousand madam.
Two thousand rupees.
Different different colour combinations, designs, patterns అన్ని డిఫరెంట్ ఉన్నాయి మేడం.
ఎట్లా
ఇది లెహరియా ప్యాటర్న్ వస్తుంది మేడం. ఇది
ఇది సింగిల్ కలర్ ఇచ్చారు, కొన్ని అట్లా ఉన్నాయి, కొన్ని ఇలా గ్రే కలర్లో కూడా సింగిలే గ్రే కలర్.
డ్యూయల్ షేడ్ ఉన్నాయి కొన్ని, సింగిల్ కలర్స్ కొన్ని ఉన్నాయి మేడం.
అండ్ ఇది కూడా లైట్ గ్రే అండి. ఇందాక డార్క్ ఎలిఫెంట్ గ్రే చూసాము, ఇది light grey colour and sea green కలర్లో. ఇది కొంచెం dual shade, light and dark shade అనమాట.
Dual shade leheriya pattern లాగా వస్తుంది ఇది కూడా టూ థౌజండ్ రూపీస్లో మేడం.
టూ థౌజండ్ రూపీస్లో వస్తాయి ఇవన్నీ.
పీచ్ కలర్లో, లావెండర్ చూడండి, లావెండర్ కలర్లో క్లాత్ అయితే బాగుందండి, సాఫ్ట్గా ఉంది అండ్ గ్రాండ్గా కూడా ఉంది.
పట్టే కాకుండా షాప్లో మనకి ఫ్యాన్సీ కూడా ఫైవ్ హండ్రెడ్ రేంజ్ నుండి టెన్ థౌసండ్ రేంజ్ వరకు అయితే ఉంటాయి మేడం.
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఓకే,
ఫ్యాన్సీ పట్టు అన్నీ ఉంటాయి మేడం. ఇలా డోలా, ప్యూర్ డోలా అన్నీ ఉంటాయి మేడం.
బనారసి వెరైటీస్ కానీ అన్నీ ఉన్నాయి. ఓకే, సో ఇదన్నమాట వీడియో. అంటే శ్రావణ మాసం కాబట్టి ఎక్కువ పట్టు చీరలే చూపించారు. అన్ని రకాల చీరలు ఉంటాయండి. దగ్గరలో ఇటువైపు ఉంటే కనుక ఏఎస్ రావు నగర్లోనే స్టోర్ ఉంటుంది, ఈజీగా మీరు రీచ్ అయిపోవచ్చు. లేదు రాలేమో అనుకున్నా కూడా హ్యాపీగా ఆన్లైన్లో మీరు చూసుకోవచ్చు, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. ఫ్రీ షిప్పింగ్ ఉంది ఆల్ ఓవర్ ఇండియాలో కూడా. సో అండ్ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి, ten to twenty percent discounts ఉన్నాయి. ఫ్యాన్సీ శారీసా లేదంటే పట్టు చీరల ఏవైనా కూడా కొనొచ్చు. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.